లాస్ట్ ఇయర్ గ్రాండ్ గా రిలీజ్ అయిన దేవర సినిమా తర్వాత ఎన్టీఆర్ నుంచి ఏ సినిమా రిలీజ్ అవుతున్నా సరే జనాల్లో పిచ్చ క్రేజ్ ఉంటుంది. ప్రత్యేకంగా ఎన్టీఆర్ గురించి ఏ న్యూస్ వచ్చినా సరే సోషల్ మీడియా షేక్ అయిపోతుంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఎన్టీఆర్ కు ఉన్న క్రేజ్ ప్రస్తుతం ఏ హీరోకు లేదని చెప్పాలి. బాలీవుడ్ లో కూడా ఎన్టీఆర్ ఇప్పుడు దుమ్ము రేపేందుకు రెడీ అవుతున్నాడు. బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ తో కలిసి War 2లో నటిస్తున్నాడు ఎన్టీఆర్. ఈ సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవడంతో ఎన్టీఆర్ ముంబై నుంచి హైదరాబాద్ వచ్చి కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో ఒక సినిమా మొదలుపెట్టాడు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్ లోని రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతుంది. దాదాపు 300 మంది ఈ సినిమా షూటింగ్ లో పాల్గొంటున్నారు. ఇక ఈ సినిమాను వచ్చే ఏడాది సంక్రాంతికి గ్రాండ్ గా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడు. ఇక War 2 విషయానికి వస్తే ఆ సినిమాలో ఎన్టీఆర్ పోర్షన్ మరో 2-3 రోజులు ఉండే అవకాశం ఉంది. అది కూడా ఒక సాంగ్ షూటింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ సాంగ్ కొన్ని రీజన్స్ తో వాయిదా పడే ఛాన్స్ ఉందనే ప్రచారం మొదలైంది. ఆ సినిమాలో ఈ సాంగ్ చాలా కీలకం కావడంతో డైరెక్టర్ కూడా చాలా టైం తీసుకుని ప్లాన్ చేశాడు. ఈ సాంగ్ షూటింగ్ లో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ తో పాటుగా మొత్తం 500 మంది డాన్సర్లు పాల్గొంటారట. దీనికి సంబంధించి ఇప్పటికే ముంబైలో ఒక ప్రముఖ స్టూడియోలో భారీ సెట్ కూడా వేశారు. ఆల్మోస్ట్ షూటింగ్ వచ్చే వారం కంప్లీట్ చేయాలని డైరెక్టర్ టార్గెట్ పెట్టుకుని వర్క్ చేశాడు. కానీ చివరికి ఇప్పుడు షూటింగ్ బ్రేక్ పడింది. సాంగ్ కోసం హీరో హృతిక్ రోషన్ రిహార్సల్స్ చేస్తున్న సమయంలో కాలికి గాయాలు కావడంతో షూటింగ్ వాయిదా పడినట్లు వార్తలు వస్తున్నాయి. దీనితో సినిమా కూడా రిలీజ్ వాయిదా పడే అవకాశం ఉంది. వాస్తవానికి ఈ సినిమాను ఆగస్టు 15న రిలీజ్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. హృతిక్ రోషన్ కూడా మరో సినిమా వైపు చూడకుండా ఈ సినిమాను దృష్టిలో పెట్టుకుని వర్క్ చేస్తున్నాడు. చివరకు కాలికి గాయం కావడంతో షూటింగ్ ఆల్మోస్ట్ నెల రోజుల పాటు వాయిదా పడే ఛాన్స్ కనపడుతోంది. నెల రోజుల పాటు రెస్ట్ తీసుకోవాలని చెప్పడంతో హృతిక్ రోషన్ షూటింగ్ కు దూరంగా ఉన్నాడట. ఎన్టీఆర్, శ్రద్ధా కపూర్, హృతిక్ రోషన్ల మధ్య ఈ సాంగ్ ప్రధానంగా ఉండనుంది. భారీ యాక్షన్ ఎంటర్టైనర్ గా వస్తున్న ఈ స్పై థ్రిల్లర్ సెప్టెంబర్ లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వాస్తవానికి ఆగస్టు 15 కానుకగా రిలీజ్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నా ఇప్పుడు షూటింగ్ వాయిదా పడడంతో రిలీజ్ కూడా లేట్ అవుతుంది.